మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము ఇరవై ఇరవై నాలుగుని పూర్తి చేసుకుని ఇరవై ఐదులో ప్రవేశించాము. గత సంవత్సరం, I mean in the year of twenty twenty four, we faced so many difficulties, troubles. మన కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, సమాజపరంగా చాలా సవాళ్ళను మనము ఎదుర్కోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. ఎదుర్కొన్నారు మీలో చాలామంది. మరి కొంతమంది దాన్ని ఎదుర్కొనలేక మరి అనేక మంది తమ ప్రాణాలను పోగొట్టుకున్న వారు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న వారు కూడా చాలామంది మన ముందు మనకు దర్శనమిస్తూ వచ్చారు. అనేక సంఘటనలు పేపర్లో చదువుతున్నప్పుడు కానీ, లేకపోతే విన్నప్పుడు కానీ, పలానా వారు ఏరంటే వారు లేరని, పలానా ఆవిడ ఎక్కడుందంటే ఆవిడ హాస్పిటల్లో ఉందని ఈనాటికి కూడా మనము వాళ్ళ గురించి వింటున్నామంటే, వారు ఆ సంవత్సరంలో జరగబోయే, ఎదురయ్యబోయే ఆ సవాళ్ళను ధైర్యంగా ఎదుర్కోలేకపోయారు. అందుచేత స్నేహితులారా, పెద్దలారా, కఠినమైనటువంటి సవాళ్ళు ఈ సంవత్సరం కూడా ఉంటాయి. మనిషి అన్న తర్వాత ప్రతిరోజు ఒక సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇంకా ఎక్కువైనా కావచ్చు. ఆ సవాళ్ళు పెద్దవి, చాలా ప్రభావితమైనవి, మనల్ని చాలా మానసిక రోగానికి గురి చేసేవి కూడా అయి ఉండొచ్చు. మనకు బీపీని, షుగర్ని రప్పించేటటువంటి సమస్యాత్మకమైనటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు వస్తూ ఉంటుంది. సమస్య ఎంత జటిలమైనదైతే దాన్ని పరిష్కరించేందుకు అంత తక్కువ మంది మాత్రమే ప్రయత్నం చేస్తారని ఒక నానుడు ఉందండి. పని ఎంత కష్టమైనదైతే దాన్ని పూర్తి చేసేందుకు కూడా అంత తక్కువ మందే ముందుకొస్తారు. అలాంటి కఠిన సవాళ్ళు, పనుల బాధ్యతలను మనం స్వీకరించాలి. స్వీకరించడానికి ముందుగా మనం సిద్ధపడాలి. వాటిని సాధనకు సిద్ధంతో, చిత్తశుద్ధితో కృషి చేయాలి. మనం చెప్పుకునేంత సింపుల్గా అన్ని సమస్యలకు పరిష్కారాలు దొరకవండి. ఆ సవాళ్ళను పరిష్కారం పొందేందుకై వాటికి జవాబు, సమాధానము మనము పొందాలి అంటే మన దగ్గర చిత్తశుద్ధితో కృషి ఉండాలి. సమాజంలో స్నేహితులారా, తొంభై శాతానికి పైగా మనల్ని వేరు చేసేది మన ధైర్యమే. వారికి మనకి డిఫరెన్స్ అంటే తేడా ఎందులో కనబడాలి అంటే ధైర్యం. ధైర్యే సాహస్య లక్ష్మి అన్నారు. కాబట్టి ధైర్యంతో ఈ సంవత్సరం అంతా మీరు ప్రతి సవాలును స్వీకరించి ఎదుర్కొని విజయాన్ని సాధించగలరని మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ బంధువులకు అన్ని విధాలుగా మీరు మరి గొప్ప దీవెన చూడాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి. Thank you very much.